హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Dattu సార్. ఈరోజు మన వీడియోలో అసలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ అవుతున్నటువంటి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ టాపిక్ అనేది చాలామంది బీఈడీ అభ్యర్థులు ఓన్ చేసుకునే టాపిక్ అన్నమాట ఇది. సో ఈ టాపిక్ గురించి మనం చాలా డీప్ అండ్ డెప్త్గా మనము విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకున్న పరిమిత జ్ఞానంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి రకరకాల వెర్షన్స్ ఉంటాయి. సో మీ అభిప్రాయాలు మాత్రమే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. అంటే నేను చెప్పే విషయం మరి మీకు ఎలా అనిపించిందో చెప్పి, సో ఎలా ఉంటే పరిస్థితులు చక్కబడతాయి అనేది మీ కామెంట్ ద్వారా మనకు తెలియజేస్తే దాన్ని బట్టి ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు బీఈడీ అభ్యర్థులకు చాలా చాలా రకాలుగా నష్టం జరుగుతుందని చెప్పేసి సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఈడీ అభ్యర్థులందరూ మరి ఈ వార్తను అన్ని రకాల వాట్సాప్ గ్రూపుల్లోకి షేర్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తున్నారు. ఈ మధ్య ధర్నాలకు, రాస్తారోకోలకు, వినతి పత్రాలు ఇవ్వటము, ఇట్లాంటి అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. సో వాస్తవం ఏంటి అసలు అక్కడ ఏమైందంటే మన అసలే మన తెలంగాణలో అటు తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా కావచ్చు, అటు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదొకటి. దీనివల్ల ఏమవుతుంది, ప్రభుత్వ పాఠశాలల సంఖ్య తగ్గుతుంది, అందులో ముఖ్యంగా ప్రైమరీ స్కూల్స్ సంఖ్య తగ్గిపోతుంది. సో ఈ ప్రైమరీ స్కూల్స్లో ఇప్పుడున్నటువంటి టీచర్స్ కంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో టీచర్స్ ఉండేవాళ్ళు ఉండాలి యాక్చువల్గా, కానీ లేరు. అంటే రోజు రోజు గతంలో మరి 1800 స్కూళ్ళు మూసేశారు మొన్ననే, అంటే రీసెంట్ అకాడమిక్ ఇయర్లో. సో ఇట్లా అనేక రకాల స్కూల్స్ ఏ కారణం చేత, పిల్లలు లేరు అన్న కారణం చేత. మరి పిల్లలు ఎందుకు రావట్లేదు, సార్లు లేరు అన్న కారణం చేత. ఇవన్నీ కారణాలు. సార్లు లేరు, 50 మంది పిల్లలు ఉన్నారు, 5 తరగతులు ఉన్నారు, అందులో ఉన్నది ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే టీచర్లు. వాళ్ళక ఆఫీస్ వర్కులు, మిడ్ డే మీల్స్, సో ఇతరత్ర మళ్ళీ ఇతర అన్ని గవర్నమెంట్ ఆఫీషియల్స్ కార్యక్రమాలకు ఒకళ్ళు హెచ్ఎం కానీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ చూస్తూనే మళ్ళీ పిల్లలకు చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ సందర్భంలో గవర్నమెంట్ నుంచి లిప్ అని, ఇంకా అనేక ఉన్నతి ప్రోగ్రామ్ అని చెప్పేసి, ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాలు అని చెప్పేసి రకరకాల కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ప్రోగ్రామ్ వస్తుంది. మొన్న న్యాస్ గురించి, ఇప్పుడు మొన్న మిడ్ లైన్ టెస్ట్ జరిగింది. సో ఇట్లా ప్రతిదీ ఏదో ఒకటి సందర్భం ఉండే ఉంటుంది. అట్లా ఖాళీ అయితే ఏ అకాడమిక్ ఇయర్లో కానీ, ఏ స్కూల్లో కానీ, ఏ ఉపాధ్యాయులు కానీ ఖాళీగా ఉండే పరిస్థితి లేదు. సో ఇది. సో ఇక్కడ విషయం ఏంటంటే డైట్ పోస్టులు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రైమరీ స్కూల్ తాండాకు స్కూల్ ఉంటుంది, చిన్న చిన్న గ్రామాల కుగ్రామాల్లో కూడా ఒక స్కూల్ ఉంటుంది కాబట్టి ప్రైమరీ స్కూల్ ఎక్కువ ఉంటాయి, ఆటోమేటిక్గా ఎస్జిటి టీచర్లు ఎక్కువ ఉంటారు. ఇక హై స్కూల్ల విషయానికి వచ్చినట్లయితే మండల్కి ఒక పెద్ద మండలి అయితే ఒక 6-7 స్కూళ్ళు, మా చిన్న మండలి అయితే అట్లీస్ట్ 2-3 స్కూళ్ళు, కొన్ని సందర్భాలు ఒకే మండలితో ఒక హై స్కూల్ ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. డోంగ్లీ మండల్లో హై స్కూల్ ఒకే ఒకటి ఉంది. సో ఇట్లా అనేక రకాలైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. మరి ఇక్కడ ఒక హై స్కూల్ ఉంటే అక్కడ సబ్జెక్ట్ ఒక టీచర్ వస్తాడు. ప్రైమరీ స్కూల్లో అయితే ఎస్జిటి ఉంటారు, వాళ్ళు అన్ని సబ్జెక్టులు బోధిస్తారు. సరే, ఓకే, అంటే వాళ్ళ స్టడీ డైట్ కాబట్టి దానికి తగ్గట్టు క్వాలిఫికేషన్ తగ్గట్టు ఆ ప్రైమరీ స్కూల్కి వాళ్ళని పంపిస్తారు. సో జనరల్గా ఒక జూనియర్ అసిస్టెంట్ క్యాండిడేట్ తన లైఫ్లో 3-4 సార్లు ప్రమోషన్ పొంది చివరకు గ్రూప్ 2, గ్రూప్ 3 వరకు కూడా, సరే గ్రూప్ 1 వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లాంటి సందర్భాలు ఉన్నాయి. ఒక జూనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ అవుతాడు, సీనియర్ అసిస్టెంట్ ఇంకో ఆఫీసర్ మండల ఆఫీసర్ అవుతాడు, మండల ఆఫీసర్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి తను పనిచేసే సందర్భంలో తన నైపుణ్యానికి మెచ్చి ప్రభుత్వము కొన్ని రకాలైనటువంటి ప్రమోషన్స్ ఇస్తూ ఉంటుంది. అది ఏ డిపార్ట్మెంట్లో అయినా ఇవ్వాల్సిందే, అందులో డౌటే లేదు. సో అందులో ఈ ఎస్జిటి మిత్రులందరికీ స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ అసిస్టెంట్లందరికీ పీజీహెచ్ఎంగా, ఈ పీజీహెచ్ఎంలో ఇంకా కొంతమందిని గతంలో డైట్ లెక్చరర్గా, బీఈడి లెక్చరర్స్గా కూడా, జూనియర్ లెక్చరర్స్గా కూడా ప్రమోషన్స్ వచ్చేవి. సో ఇప్పుడు ఆ కాలం లేదు. ఇక్కడ ఏమవుతుందంటే, సరే ఈ ఎస్జిటి పోస్టులు వాళ్ళే కొట్టుకుంటున్నారు, సరే ఓకే, ఈ బీఈడి పోస్టులు ఉన్నాయి కదా, ఈ బీఈడి పోస్టులు 100% బీఈడి అభ్యర్థులను ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులని వాళ్ళతోనే భర్తీ చేయాలని చెప్పేసి ఒక వాదన నడుస్తుంది. సో ఇక్కడ ఇప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు, లాంగ్వేజ్ పండిట్స్ కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్ ఇస్తారు. అంటే ఒక 100 ఖాళీలు ఉంటే ఆ 100 ఖాళీల్లో 100 పోస్టులు ఉంటే 100 పోస్టుల్లో ఒక 70% ప్రమోషన్స్ ద్వారా భర్తీ చేసి ఇంకో 30% పోస్టుల్ని మనకు రిక్రూట్మెంట్ ద్వారా రిక్రూట్ చేయడం జరుగుతుంది. సో ఇది పెద్ద మిస్టేక్ అయింది. సో ఎస్జిటి వాళ్ళకు అన్ని పోస్టులు వాళ్ళే రాసుకుంటున్నారు, కనీసం మాకు బీఈడీ అభ్యర్థులకు అసలు అవకాశం కూడా లేకుండా పోతుంది, కనీసం ఎస్జిటి అయినా ఛాన్స్ ఇచ్చలేరు అని వీళ్ళు వాపోతున్నారు. ఒక టైంలో బీఈడీ అభ్యర్థులకు ఎస్జిటి ఛాన్స్ ఇచ్చారు, సో అప్పుడు ప్రాబ్లం రాలే. సో ఈ ఎస్జిటి వాళ్ళకు ఎస్జిటి ఉంది, మరి ఎస్జిటి వాళ్ళు చిన్న హై అంటే ప్రైమరీ స్కూల్ లెవెల్ కదా, వీళ్ళు హై స్కూల్ ఎట్లా బోధిస్తారు అని ఒక వాదన.
ఈ ఎస్జిటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి చదువుకునే, అంటే డిస్టెన్స్లో చదువుకునే ఒక అవకాశం అయితే ఇచ్చింది. వాళ్ళందరూ ఏం చేస్తారంటే మళ్ళీ ఇన్ సర్వీస్లో కొన్ని కోర్సులు పూర్తి చేసుకుంటారు, డిగ్రీ పూర్తి చేసుకుంటారు ఇన్ సర్వీస్లోనే, దాంతోపాటు ఆ పీజీలు పూర్తి చేసుకుంటారు, బీఈడి కూడా కంప్లీట్ చేసుకుంటారు. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పూర్తి అర్హతలు ఉంటేనే అప్పుడు వాళ్ళకు ప్రమోషన్స్ ఇస్తున్నారు. ఈ ప్రమోషన్స్ కూడా ఎక్కడిది, మొన్న రీసెంట్గా ఇచ్చారు అంతే. ఒక్కొక్క ఎస్జిటి పాపం వాళ్ళు ఎట్లా ఉన్నారు వాళ్ళ పరిస్థితి అంటే, ఎస్జిటిగా ప్రభుత్వ ఉద్యోగం పొంది చివరికి మళ్ళీ ఎస్జిటిగానే ఒక 20-30 సంవత్సరాలు అదే ఉద్యోగంలో ఉండి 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 మళ్ళీ అట్లనే రిటైర్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి ఎంతోమంది. అంటే జీవితంలో ఒక్క ప్రమోషన్స్ కూడా మేము నోచుకోలేమా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అది వాళ్ళది న్యాయబద్ధమైన కోరికే. సో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు, ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ తక్కువ ఉంటాయి, ఆబ్వియస్గా తక్కువ ఉంటాయి, అందులో డౌటే లేదు. ఆ తక్కువ ఉన్న స్కూల్ అందులో ఆ ఉన్న పోస్టులో కూడా 70% ప్రమోషన్స్ ద్వారా ఇస్తే 30% మాకేంటి మీకు లేదు, మేము లక్షల మంది అభ్యర్థులు ఉన్నాం కదా, అటు మాకు ఎస్జిటి ఛాన్స్ ఇయ్యక ఇటు డైరెక్ట్ 100% ఛాన్స్ ఇయ్యక అని కొట్లాడుతున్నారు. అది వాళ్ళల్లో కూడా ఒక బాధ ఉంది, కరెక్టే. అంటే ఎస్జిటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత, జాబ్ వచ్చిన తర్వాత ఇన్ సర్వీస్లో అంటే హయ్యర్ సెక్షన్కి వెళ్ళడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. అసలు మాకు ఆదిలోనే అడ్డుకట్ట వేసినట్టు మాకు మొత్తం అవకాశమే లేకుండా 30%, అది కూడా జిల్లాకు 1 2 1 2, అది కొన్ని కేటగిరీలకు అసలే లేకపోవడం, ఇలాంటి సందర్భాలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి వాపోతున్నారు. అది వాస్తవం. సరే, ఇప్పుడున్నటువంటి బీఈడీ అభ్యర్థులకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 100% సాధ్యమా అంటే 100% సాధ్యం కాదు. 100% పోస్టులు భర్తీ చేయరు. ఒకవేళ వీళ్ళ వినతులు కనుక తీసుకొని ప్రభుత్వం కాస్త పర్సంటేజ్లో ఏమైనా డిఫరెంట్ ఇస్తే ఇవ్వచ్చు. రేపు పొద్దున నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు, ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం పొందిన తర్వాత ఇదే అభ్యర్థులు మళ్ళీ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తారు. అంటే ప్రతి ఒక్కరూ అదే స్థాయిలో ఉండాలని ఎవరు కోరుకోరు. సో అంటే తర్వాత తర్వాత step by step, step by step higher స్థాయికి, ఉన్నత స్థాయికి చేరుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో దానికి తగిన విధంగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవన్నీ అనేక రకాల కారణాలు, ఫ్యాక్టర్స్ అనేవి తీసుకుంటారు. సో ఈ పర్సంటేజ్ కాస్త తగ్గించి ఇంకేమైనా న్యాయం చేయండి అని అడగడంలో అర్థం ఉంది. ఒక రకంగా మాట్లాడుకుంటే ఉన్న పోస్టులు 10,000 పోస్టులు ఉంటే ఏ ప్రభుత్వం అయినా 10,000 పోస్టులు భర్తీ చేయదు, 6-7 వేల పోస్టులు భర్తీ చేస్తుంది. 20,000 పోస్టులు ఉంటే 10,000 పోస్టులు ఉన్నాయని చెప్తుంది, 50,000 పోస్టులు ఉంటే 30,000 పోస్టులు ఉన్నాయని చెప్తుంది. అంటే ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఆర్థిక వ్యవస్థలు అన్ని ఉచిత పథకాలు ఇవ్వటం వల్ల ఆర్థిక వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి, ఆల్రెడీ వచ్చేసినాయి. ఇప్పుడే ఉన్నటువంటి పరిస్థితి నేను చెప్పినా చెప్పకపోయినా ఇది చెప్పడం కరెక్టో కాదో తెలియదు, కానీ ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు, రేపు పొద్దున బెనిఫిట్స్ కూడా ఇచ్చే అవకాశం లేదు. నేను చెప్పాను, నేను ఒక వీడియో చేసిన, ఏమని అంటే ఏ సంవత్సరంలో అంటే ఇప్పుడు 2025 సంవత్సరంలో ఓ 9,000 పై చెరుకు ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నారు, 2026లో 9,000 మంది, 2027లో 8,000 మంది, 2028లో 28,000 మంది. సో ఈ విధంగా 35,000 పైగా అభ్యర్థులు మరి రిటైర్ అవుతున్నారు. మరి ఆ పోస్టును అట్లనే భర్తీ చేస్తారంటే చెయ్యరు.
అంటే ఒకప్పుడు టీచర్ సంఖ్య 1,50,000 ఉండేది, 1,30,000కు వచ్చింది, 1,10,000కు వచ్చింది, ఇప్పుడు 1,05,000కు వచ్చింది. ఇంకా రాబోయే కాలంలో టీచర్ల సంఖ్య ఇంకింక తగ్గుతూ ఉంటుంది. పోస్టులు లేవు అంటారు. వాస్తవం చెప్పంటే ఉన్న స్కూల్ను మూయకుండా వాటిని బలోపేతం చేసి ఈ కార్పొరేట్ లెవెల్లో ఒక హై లెవెల్లో హై అండ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్ ఉపయోగిస్తూ హై లెవెల్లో కనుక ఉంటే పిల్లలు వస్తారు. చదువు చెప్పడానికి సార్లు ఉంటే డెఫినెట్గా పిల్లలు కూడా వస్తారు. ఆలోచిస్తారు కదా, అరే కొన్ని ప్రభుత్వ స్కూళ్ళలో సీటు కావాలని చెప్పి ఏం పడుతున్నారు, అలాంటి స్కూల్ కూడా ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నాయి. సో ఆ రేంజ్కి ఇప్పుడు కేరళలో కానీ ఢిల్లీలో కానీ ఎట్లా ఉన్నాయి స్కూళ్ళు. సో అలాంటి పరిస్థితులు మన దగ్గర కూడా రావాలి. అంటే ప్రతిదానికి ఉచిత పథకాలు ఇవే పబ్లిక్ తీసుకుంటారు. మరి ఉద్యోగాలు కావాలంటే ఏడికి వస్తాయి? వాస్తవం చెప్పాలా, ప్రజలు ఎప్పుడైతే వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్ళలో చదివించాలా. ఒక మాట ఉంది, చాలామంది వెర్షన్ ఏంటంటే చాలామంది ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లల్ని వాళ్ళ గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు వేయరు, వాళ్ళ పిల్లల మీద నమ్మకం లేదా అంటారు. మరి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ఏం మాట్లాడతారు అంటే ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లల్ని ఏడ చదివిస్తున్నారు, ఎంపీలు వాళ్ళ పిల్లల్ని ఏడ చదివిస్తున్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా. అంటే ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ స్కూళ్ళలో ఎందుకు వేయరు? ఒక ముఖ్య ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ పిల్లల్ని స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో వేసాడు అనుకో, అప్పుడప్పుడు ఎమ్మెల్యే వస్తాడు కాబట్టి ఆ స్కూల్లో భయం ఉంటుంది, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. అరే మా పిల్లోడు ఇలాంటి స్కూల్లో చదువుతున్నాడా అని చెప్పి శాంక్షన్ చేసేస్తాడు. ఆటోమేటిక్గా మంచి బిల్డింగ్స్ ఉంటాయి, ఎక్విప్మెంట్స్ ఉంటాయి, సో అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. అవసరమైతే స్టాఫ్ లేకపోతే స్టాఫ్ను కూడా రిక్రూట్మెంట్ చేయడం ప్రపోజల్స్ పెడతారు. కానీ ఇప్పుడు ఏడుంది పరిస్థితి? ఆ పరిస్థితి లేదు. చాలామంది గ్రామస్తులు పల్లెటూళ్ళలో కొంతమంది విచిత్ర ప్రవర్తన ఎట్లా ఉంటుందంటే, మా పిల్లలకు సార్లు టైంకు రావచ్చారని కానీ చదువు చెప్తలేరు కానీ అల్లరి చేస్తారు కానీ గొడవలు చేస్తారు కానీ, ఈ స్కూల్లో పలానా టీచర్ లేడు, మా స్కూల్లో పిల్లల సంఖ్య తగ్గిపోవడం వల్ల స్కూల్ బంద్ అయిపోతుంది, మూతపడిపోతుంది, మా స్కూల్ తెరిపించండి అని అంటుడు ఉన్నారా చాలామంది? అంటే సమాజంలో ఉన్నారా? లేరు. సో మా పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లోనే చదివిస్తాము ఏం జరిగినా సరే అని చెప్పేసి అనుకునే తల్లిదండ్రులు లేరు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఉన్న వాళ్ళ పిల్లలందరూ చదువుకున్న తల్లిదండ్రులు ఉన్నారు ఆల్మోస్ట్ అంతా, మరి వాళ్ళే వేయచ్చు కదా. సో చాలా అంటే చాలా ఆధారపడి ఉన్నాయి. సో ఒకటి కాదు వందల ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉన్నాయి. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇప్పుడున్నటువంటి బీఈడీ అభ్యర్థులకు 100% పోస్టులు సాధ్యం కాదు. కానీ ఆ పర్సెంటేజ్ ఏదైతే ఉందో 70% 30% ఇది మాత్రం తక్కువ ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది కాస్త మన ప్రభుత్వం దృష్టి పెడితే కనుక ఇది అవుతుంది. సో దీంతో పాటు మన పోస్టులు ఎక్కువ ఉండాలని అడగాల, పోస్టులు పెంచండి అని అడగాలి తప్ప మరి ఇంకో దారి లేదు. ఉన్న స్కూల్ తెరవండి. అంతెందుకు నేను ఒక మాట చెప్తా, మనలో మాట, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల పోటీ పడి 6 లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు ఇప్పుడు మన తెలంగాణలో బీఈడీ డైట్ అభ్యర్థులు. ఈ 6 లక్షల మంది పిల్లలు వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒకసారి ఆలోచించుకోండి, గుండె మీద చేసుకుని. మీరు ప్రభుత్వ ఉద్యోగంలోకి రాకముందే మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో పంపించినప్పుడు ఇక ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఇంకేడ పంపిస్తారు? ఐఐటి అంటారు, నీట్ అంటారు, హైదరాబాద్ అంటారు, ఇంకేటో బెంగళూరు అంటారు, చివరికి హైయర్ స్టడీస్కి అమెరికా అంటారు. సరే, హైయర్ స్టడీస్ వేరే, మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఏంది? మనం పంపిస్తున్నామా? మనం మన పాఠశాలను బలోపేతం చేయడానికి మనమే ప్రయత్నం చేయము. ఇక ప్రభుత్వం ఎక్కడికి చేస్తుంది? ప్రభుత్వం ఎంతో కొంత చేస్తుంది, అందుకే ఎంతో కొంతమంది జాయిన్ చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇక్కడ ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. ఇక్కడ తల్లిదండ్రులు తప్పు ఉంది, దాంతోపాటు ప్రభుత్వం తప్పు ఉంది, అందరి వ్యవస్థ తప్పుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యవస్థను కాస్త గాడిలో పెట్టడానికి కొంతమంది మహానుభావులు దిగి రావాల్సింది. అది ఎన్ని రోజులకు సాధ్యమవుతుందో, ఎవరితో సాధ్యమవుతుందో అది ఇప్పుడు మనం చెప్పలేము. సో నేను చెప్పదలుచుకుంది ఇది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. Bye.